మామిడికాయ తురుము పచ్చడి. చిన్న కాయలు ఇలాంటివి తీసుకున్నాను, పది కాయలు తీసుకున్నాను చిన్నవి, ఇలాగ తురుముకున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ అంతా నేను వేసి చూపిస్తున్నాను. తురుము పచ్చడికి కప్పు నాటు మిరపకాయల పొడి బాగుంటుందని ఎండబెట్టి నేనే వేసుకున్నాను. ఇంగువ పొడి, ఇంగువ పొడి, మెంతులు, జీలకర్ర పొడి నేనే వేసుకున్నాను. ఆవాల పొడి నేనే వేసుకున్నాను. ఇవన్నీ కూడా పచ్చడికి బాగుంటాయి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్, కోపుకి ఆయిల్ పోసుకున్నాను. పోపు సామాను, ఎండు మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసేస్తున్నాను. కోపు ఎగుతూ ఉంటుంది. ఇటువంటి కొంచెం తెల్లగడ్డలు దంచి పెట్టుకున్నాను. తెల్లగడ్డలు కూడా వచ్చి పచ్చిగా దంచుకున్నాను. తెల్లగడ్డలు కూడా దీంట్లో కొంచెం వేస్తున్నాను. కోపులో కొంచెం వేస్తాను. మనం ఇదంతా బాగా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలా, పచ్చడికి బాగుంటుంది. నేను తొక్కుతో కూడా వేసాను, తొక్కు తీయలేదు, పచ్చడి బాగుంటుందని తొక్కు వేసాను. తెల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు దంచుకొని వేసేస్తున్నాను. గ్యాస్ కట్ చేసేసి నేను ఆరినాక ఇట్లా వేయాల. అందుకే గ్యాస్ ఆపినాక నేను వేసాను, మాటిపోతాయని. నేను ఆయిల్ తాలింపు చేసిన ఆయిల్ దీంట్లో వేసేసాను. ఇట్లాగా చూడండి, ఇలాగ మనం కొంచెం ఆయిల్ కావాలన్నా కూడా మనం వేసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఇలాగా వేరే దాంట్లో తీసేసుకొని గాజు సీసాలన్నా దేంట్లో ఒక దాంట్లో తీసుకొని మనం భద్రం చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా రోజులు కూడా వస్తుంది మనకు, మంచిగా ఉంటుంది పచ్చడి అన్నం లేక కానీ అన్నిటికీ. అంటే మీరు కూడా ఇలాగ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇలాగ ఎలా ఉందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.